దసరా శరన్నవరాత్రుల్లో భాగంగా జక్కాలనిలో బతుకమ్మ ఉత్సవ సంబరాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. మూడవ రోజు జక్కాలని వాసవి సెంట్రల్ కోర్ట్ అపార్ట్మెంట్ గాంధీ స్టాచ్యూ ప్రాంగణంలో మహిళామణులు అత్యధిక సంఖ్యలో పాల్గొని బతుకమ్మలను చక్కగా పేర్చి తెలంగాణ సాంప్రదాయబద్ధంగా ఆడిపాడారు. ఫెడరేషన్ అధ్యక్షులు డాక్టర్ మల్లు ప్రసాద్ ఆధ్వర్యంలో బతుకమ్మ ఉత్సవ కమిటీ అధ్యక్షులు ప్రభా అనంతరెడ్డి, జనరల్ సెక్రటరీ ఎస్ అన్నపూర్ణ పర్యవేక్షణలో యువత ఎంతో చక్కగా ఒక క్రమశిక్షణతో ఈ బతుకమ్మ వేడుకలను ఘనంగా జరుపుకున్నారు. వాసవి సెంట్రల్ కోర్ట్ అపార్ట్మెంట్ వాసులు సంధ్య, డాక్టర్ రాజలక్ష్మి, రాధిక మాట్లాడుతూ ముందుగా అందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు తెలిపారు. జక్కాలని అంటేనే బతుకమ్మ, బతుకమ్మ అంటేనే జక్కాలని. మాకు ఇంత చక్కటి అవకాశం కల్పించిన ఫెడరేషన్ సభ్యులకు, బతుకమ్మ ఉత్సవ కమిటీ సభ్యులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో federation general secretary Rajasekhar Chandu, coordinators Purvani Mallareddy, Soma Venkat, రేణుమాను భాష, కాలనీ ప్రతినిధులు గ్రీన్ సిటీ అధినేత కొండరాజు సుబ్బరాజు, మహేశ్వర్ రెడ్డి, అనంతరెడ్డి, విశ్వనాథరాజు, బిల్డర్ రాజా, లక్ష్మణ్ రాజు, బతుకమ్మ ఉత్సవ కమిటీ సభ్యులు లంకా హైమావతి, కేవీ రమణమ్మ, భాగ్యలత, విజయలక్ష్మి, కృష్ణకుమారి, అమరావతి, వాణి, ఫెడరేషన్ ప్రతినిధులు, కాలనీవాసులు తదితరులు పాల్గొన్నారు.
గునుగు పువ్వులు నీ గుండె సవ్వడిగా, కంది పువ్వులనే కంటి పాపలుగా, సీతా జడ పూలే నీలో సిగ్గులుగా, పూలు చేరి నీ చీరలాగా మారి ఆడబిడ్డలాగా తీర్చిదిద్దుతుంటే తెలంగాణలో పుట్టి పూల పల్లకి ఎక్కి లోకమంతా తిరిగేవటే. పాలసంద్రం పూలే పూల సంద్రాలై నిన్ను అభిషేకించేనే.
మెట్టినిల్లు వీడి చెల్లి పుట్టినిల్లు చేరే వేళ అట్టరాని ఆనందాలే పల్లెటూరుకొచ్చేనంట. పట్టణాలు వీడి జనం సొంత ఊరు చేరే క్షణం, చిన్నబోయే వంద క్రమం సందడిగా మారే దినం బ్రతుకు పండుగలో.
తెలంగాణలో పుట్టి పూల పల్లకి ఎక్కి.
ఈరోజు ముచ్చటగా మూడో రోజు సెంట్రల్ కోర్టు వారు రాజ్యలక్ష్మి గారు, సంధ్య గారు వాళ్ళ అసోసియేషన్ వాళ్ళు ముందుకు వచ్చేసి చాలా చక్కటి ఏర్పాట్లతో బతుకమ్మలు ఏర్పాటు చేశారు. వర్షం వస్తుందేమో అని మరి సెల్లార్లో ఇంత ఘనంగా ఏర్పాటు చేసిన రాజ్యలక్ష్మి గారికి, సంధ్య గారికి, వాళ్ళ అసోసియేషన్ వారికి, రాధిక గారికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అందరు కూడా చాలా మంది మహిళలు ముందుకు వచ్చారు. జెడ్ కాలనీ మహిళలందరూ కూడా ఆడుకోడు బతుకమ్మ ఆడడానికి వచ్చిన మహిళలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరి అట్లాగే ఫెడరేషన్ వాళ్ళు ప్రతి సంవత్సరం కూడా బతుకమ్మ ఆడుకోవడానికి మహిళలందరికీ కూడా జెడ్ కాలనీలో అన్ని ఏర్పాటు చేస్తున్నారు. ఫెడరేషన్ వారికి కూడా పేరు పేరున హృదయపూర్వక కమిటీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఇక్కడికి విచ్చేసిన ప్రతి మహిళలు కూడా అందరూ అమ్మవారి ఆశీస్సులతో ఆరోగ్యంగా, ఆనందంగా, సంతోషంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నా పేరు డాక్టర్ రాజలక్ష్మి, నేను వాసవి సెంట్రల్ కోర్ట్ వాసిని. ఇవాళ అసలు జెక్ కాలనీ అంటేనే బతుకమ్మ, బతుకమ్మ సెలబ్రేషన్స్ అంటేనే జెక్ కాలనీ లాగా ఉంటుంది. ఇక్కడ ఇవాళ మూడో రోజు చాలా ఘనంగా మా వాసవి సెంట్రల్ కోర్ట్ అపార్ట్మెంట్ ముందు ఇవాళ జరుపుకున్నందుకు చాలా ఆనందంగా ఉంది. ఈ అవకాశం మాకు ఇలా అన్ని అరేంజ్మెంట్స్ చేసి అవకాశం ఇచ్చిన జెక్ కాలనీ ఫెడరేషన్ వారికి, తర్వాత మా విసిసి కమిటీ వాళ్ళు ఈ ప్రసాదాలు కానీ మిగతా అరేంజ్మెంట్స్ అన్ని చేశారు. వారికి పేరు పేరున ధన్యవాదాలు. ఇక్కడ విచ్చేసి ఈ ప్రోగ్రామ్ ఇంత ఘనంగా అందరూ చక్కగా ఆనందంగా సెలబ్రేట్ చేసుకున్న పేరు పేరున ఇక్కడికి వచ్చిన ప్రతి స్త్రీకి, మహిళకి, అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. Thank you so much.